క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు తెలియజేయుచున్నాము. మరి ఈ దినము కీర్తనల గ్రంథం 105వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి. క్రీస్తునందున ప్రియులారా, మరి దేవునికి మనమందరం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమై ఉంటున్నాము. ఎందుకంటే ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు ప్రియులారా. మరి మనం ఎప్పుడు కూడా ఆయనను జ్ఞాపకం చేసుకోకపోయినప్పటికీ, మనం ఎప్పుడు కూడా ఆయన నామాన్ని ఘనపరిచే స్థితిలో మనం లేకపోయినప్పటికీ, మన పనిపాట్లలో మనము మునిగిపోయి ఉన్నప్పటికీ, ఆయన మన పట్ల ఎంతో జాలిని, ప్రేమను, కరుణ, వాత్సల్యతను చూపించి ఇంత గొప్పవారినిగా, ఇంత స్థాయికి మనల్ని తీసుకొని వచ్చినటువంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. ఆయన యొక్క నామాన్ని మనము ప్రకటన చేసే వారంగా ఉండాలి. ఆయన చేసినటువంటి మేళ్లను ఇతరులకు పంచుకునే వారంగా మనము ఉండాలి. జనములలో ఆయన కార్యములను తెలియజేసే వారంగా మనము ఉండాలి. ఆ విధంగా ఉన్నామా లేదా అని మనము పరీక్ష చేసుకోవాలి ప్రియులారా. ఆయనను గురించి పాటలు పాడేవారంగా మనం ఉన్నట్లయితే మనం ఆయన గురించి పాడేవారంగా ఉండాలి. స్వరము, దేవుడు ఇచ్చినటువంటి స్వరము, ఘనమైనటువంటి స్వరము, ఆయన నామాన్ని కీర్తించడానికి మన యొక్క స్వరాన్ని, కంఠస్వరాన్ని మనం ఉపయోగించి ఆయన నామాన్ని ఘనపరచడానికి మనము పాటలు పాడేవారంగా ఉండాలి, పాటలు రాసేవారంగా ఉండాలి. తర్వాత ఆయన యొక్క ఆశ్చర్యకార్యములన్నిటిని గురించి కూడా సంభాషణ చేస్తూ ఉండాలి. ఆయనను ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఉండాలి ప్రియులారా. కాబట్టి ఆయన నామాన్ని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, స్తుతిలో ఉన్నటువంటి శక్తిని పొందుకొని మరి దేవుని యొక్క ఆ కృపలో మనము దినదినము ఎదుగుతూ ఆయన యొక్క అభిషేకాన్ని పొందుకొని ఆయన యొక్క అభిషేకాన్ని నూతనపరచబడినటువంటి వారమై ప్రతి దినము నూతనమైనటువంటి అభిషేకంతో మనం ఆయన నామాన్ని ఘనపరిచే స్థితిలోనికి రావాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను, దయను, జాలి, కరుణ, వాత్సల్యతను ఆయన చూపించి మనల్ని ఉన్నత శిఖరాల వైపుకు నడిపించునుగాక. ఆమెన్. దేవుడి మాటలు దీవించుగాక.